Praise the lord. దేవుని దయ వల్ల రెండు వేల ఇరవై ఐదు మే నెల టూర్ విజయవంతంగా ముగించుకొని ఈజిప్ట్ రాజధాని కైరో నగరం నుండి హైదరాబాద్కు మన గ్రూప్ తిరిగి ప్రయాణమైంది. ఈ వీడియో కైరో నుండి మస్కట్కు వచ్చే ఫ్లైట్లోనిది. ఈ గ్రూప్లో ప్రయాణం చేసిన ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా, తృప్తిగా మన దేశానికి తిరిగి వస్తూ ఉన్నారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించిన బెత్లెహేము నుండి ఆయన మరణించిన గొల్గొతా కొండ వరకు ఆయన జీవితంలో ఏ ఏ ప్రదేశాలలో సంచరించారో, ఎక్కడెక్కడ ఏ ఏ అద్భుతాలు చేశారో ఆ ప్రదేశాలలో చాలా ప్రదేశాలను ఈ టూర్లో చూడడం జరిగింది. దేవుని చిత్తమైతే మన తర్వాత టూర్ సెప్టెంబర్ నెల మొదటి వారంలోనే ఉంటుంది. ఆ టూర్లో ఇప్పుడు చూసిన ప్రదేశాలను మాత్రమే కాకుండా ఇంకా అనేక ప్రదేశాలను చూపించడం జరుగుతుంది. అంటే గతంలో ఇలాగే పదకొండు రోజుల టూర్కి వచ్చిన వారు చూడలేని ఎన్నో ప్రదేశాలను సెప్టెంబర్ టూర్లో చూపించబోతూ ఉన్నాం. అంటే పాత నిబంధనలోని కొన్ని ప్రదేశాలను కూడా ఆ టూర్లో చూపించబోతూ ఉన్నాం. ఆ టూర్కి మాతో కలిసి వచ్చి మీరు కూడా చూసి బైబిల్ చరిత్రను తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే ఈ నెంబర్లకు ఫోన్ చేసి సెప్టెంబర్ టూర్లో మీరు కూడా మాతో రావడానికి నిర్ధారణ చేసుకోండి. ఇప్పటికే కొంతమంది మాతో కలిసి సెప్టెంబర్ టూర్కి రావడానికి వారి ప్రయాణాన్ని నిర్ధారణ చేసుకున్నారు. ఒక టూర్లో యాభై మంది మాత్రమే వెళ్ళడానికి కుదురుతుంది కాబట్టి త్వరపడండి. వెంటనే ఈ నెంబర్లకు ఫోన్ చేసి మీ ప్రయాణాన్ని నిర్ధారణ చేసుకోండి. గమనిక, యాభై ఐదు సంవత్సరాలు దాటిన వారికి, మన దేశంలో ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వారికి, లేదా ఇంతకుముందు హోలీల్యాండ్ టూర్కి వెళ్ళి వచ్చిన వారికి మాత్రమే ఇజ్రాయెల్ దేశం ప్రస్తుతం వీసా ఇస్తుంది. కాబట్టి అలాంటి వారు మాత్రమే దయచేసి ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదించండి. ఈ టూర్లో తిరిగిన ప్రదేశాలను వరుసగా మన ఛానల్లో చూపిస్తూ ఉంటాము. ఆ వీడియోలు చూస్తూ ఉండండి. Praise the lord. Me brother Benhur Babu.